నమస్తే, welcome to it's U T V. నేను మీ సాయి. ప్రస్తుతం ఆ, Jubilee Hills by election అయితే రానుంది. అయితే జూబ్లీ హిల్స్ పరిధిలో బోరబండ, ఇక నియర్ బై బోరబండ దగ్గర చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆ ఇబ్బందులు ఏంటి అంటే ఇక్కడ చాలా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోడ్లు దాటే కూడా చాలా భయపడుతూ ఉన్నారు ఇక్కడ. సో రోడ్లు మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఏది సరిగ్గా చూడట్లేదు ఇక్కడ. ఆ, మేము ఇక్కడ దోమలు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంత పరిస్థితి దారుణంగా ఉంటే మేము ఇంట్లో ఎలా ఉండాలి, పిల్లల్ని పెట్టుకుని ఎలా ఉండాలి, పిల్లలు రోడ్లు దాటేకి చాలా భయపడతా ఉన్నారు అంటూ కూడా ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఏంటి అని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా మీ పేరమ్మా?
విషనమ్మ.
ఉమ్.
విషనమ్మ.
ఆ, వదిలేయండి. అంటే ఏమైందమ్మా ఇక్కడ, ఏంటి ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్య అంటే ఏం చెప్తారు?
ఏందయ్యా, రోడ్డు దాటనిక రాదు.
రాదు పిల్లలకైతే.
ఉమ్,
పిల్లలు బయటికి వెళ్తే కథమవుతారు. ఈడ నిండా జామ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈడ బాగా జామ్ అవుతుంది. ఆడ ఆడ జా ఆడ జామ్ అవుతుంది.
ఇతలకెళ్ళి అతలకు రాదు, ఇతల
ఉమ్,
అక్కడ అక్కడికి వెళ్ళి బండ్లు వస్తాయి.
ఉమ్,
ఈడ
ఇక్కడ ఇక్కడ పోతే అక్కడ ఎక్కడ వస్తాయి అని చెప్పు.
ఆడ ఇలా పడతాయి బండ్లు.
ఉమ్.
అక్కడ పోయినాకనే ఇక్కడికి వెళ్ళి పోవాలి బండి.
అంటే మెయిన్ రోడ్ లో పోయేది కాకుండా ఈ ఈ చిన్న
ఈ రోడ్లో
ఈ రోడ్లో కూడా వస్తాయి నిండా.
రోడ్ లో కూడా వస్తాయి. ఉమ్, ఉమ్,
అసలు మనం బయటికి వెళ్ళి వాకిలు కదామంటే కూడా భయం.
అబ్బాయి చిన్న అబ్బాయిలు దోలుకెళ్ళాలంటే మనకు భయం.
ఉమ్,
వాకి మళ్ళీ బండి ఎవడైనా గుర్తు ఏం చేస్తాం మేము?
ఉమ్,
మేము ముగ్గు వేసుకోవాలంటే కూడా భయం
వాకిలు ఉడవాలంటే కూడా భయం.
ఉమ్,
తీసుకపోతారు అట్లే. ఇలా పడ్డ కూడా అవ్వ చీపురు పట్టుకుందని కూడా ఇలా పడరు, తీస్తూనే ఉంటారు బండ్లు.
ఉమ్, ఉమ్.
అట్లుంది ఈడ.
మాకు. మంచి
అంటే మా మీకు ఈ రోడ్డు సమస్య ముఖ్యంగా ఈ రోడ్డు రోడ్డు నుంచి వచ్చే సమస్య ఎక్కువ ఉందా, లేదంటే ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా?
రోడ్డుదే ఉంది, ఏం లేదు.
రోడ్దే ఉంది మాకు బాధ.
ఎన్ని
ఉమ్.
నీళ్ళు అది వచ్చింది మళ్ళీ ఇప్పుడు నీళ్ళు అస్సలే వస్తలేవు.
రోజులు లేకుండే
నీళ్ళు అంటే ఏం నీళ్ళు, ఏం నీళ్ళు?
మంచి నీళ్ళు, వాటర్,
గ- గవర్నమెంట్ నీళ్ళ నుంచి రావాలా ఏంటది?
మంచి
మంచి నీళ్ళు తాగటానికి బాగా ఇడుస్తలేరు కదా.
ఉమ్,
మళ్ళీ నీళ్ళు అది కూడా ప్రాబ్లమే కదా.
మంచిగా వాటర్
ఉమ్. ఏ- ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది నీళ్ళు మీకు ఇప్పుడు?
నీళ్ళు ఇడవాలి కదా.
ఒకరోజు కానీ
ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తుంది కానీ అది ప ప ఎన్ని నిమిషాలు ఇడుస్తాడు అంటే అర్ధ గంట కూడా సరిగ్గా తిడవాడు.
ఉమ్,
అర్ధ గంట కూడా సరిగ్గా తిడవాడు. అక్కడ బాగా ఇడుస్తాడు కానీ ఇక్కడ ఇడవాడు. ఈ లైను ఈ గల్లికే మళ్ళీ అంతా అక్కడ బాగుంది, ఈ లైన్కి ఇడవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఏడ మాట్లాడమంటే మాట్లాడతా, భయం ఏం లేదు దానికి.
ఉమ్. అవును.
నీళ్ళ ఇబ్బంది ఉంది, రోడ్డు ఇబ్బంది ఉంది.
నీళ్ళది మళ్ళీ నీళ్ళు లేనిది ఎట్లా చేయాలి?
ఏం మోర్లు
ఉమ్,
అవు బేట, నీళ్ళు లేనిది ఎట్లా చేయాలి?
కూడా కాదు, వాసన
ఉమ్, ఉమ్,
నీళ్ళు ఉంటేనే కదా అంతా అయ్యేది. ఇట్లా నా ఓట్లు వేయించుకొని ఇట్లా చేస్తారా?
ఉమ్.
ఇట్లుంది ఈడ కథ.
ఓకే.
చిన్నపిల్లలు కానీ ఇట్లా బయటకు వెళ్ళిండ్రంటే వాళ్ళు మన చేతికి దొరకరు.
ఉమ్,
నువ్వు చూసుకో, అర్థం చేసుకో. ఆవిడ గేట్ ఉంది.
ఉమ్,
చిన్నపిల్లలు కానీ బయటకు వెళ్ళిండ్రంటే మనకు దొరకరు కదా చేతికి.
ఉమ్, ఉమ్,
కథ మా బండి కింద పడతారు. పెద్దలైనా ఆ రోడ్డు దాటాలంటే కష్టమే, ఈ రోడ్డు దాటాలంటే కష్టమే.
ఉమ్, ఉమ్,
పొద్దుగల పూట మనం వెళ్ళాలంటే అట్లుంది చూడయ్యా.
ఉమ్. నీళ్లు సమస్య, రోడ్డు సమస్య మీరు ప్రధానంగా ఎదుర్కొంటున్నారు ఇక్కడ, అంతే కదా?
అవు అంత బాగుంది మాకు.
ఉమ్.
డేనిసులు బాగా చేయరు, డేం బాగా చేయరు బేట.
డ్రైనేజ్ సమస్య ఏంటి? డ్రైనేజ్ ఎక్కడ ఉంది ఇక్కడ?
ఇంకేమి అన్నీ ఏంటి నీళ్ళు నిండుతాయి, వానకు అన్నీ నిండుతాయి, అన్నీ నిండుతాయి, మొత్తం ఇంట్లోకి నీళ్ళు వస్తాయి.
ఈ డ్రైనేజ్ ఈ ఈ డ్రైనేజా? ఉమ్,
ఇంట్లోకి నీళ్ళు వస్తాయి.
అంటే ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉందా మీకు, లేదంటే వర్షం పడినప్పుడు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారా మీరు?
వర్షం పడ్డప్పుడు ఇబ్బందులే ఎదుర్కొంటాం, మళ్ళీ ఎదుర్కొంటాం ఇబ్బంది.
డ్రైనేజ్ నీళ్ళు ఏమైనా పైకి వచ్చే ఇది ఇదవుతుందా?
వస్తాయి, అయ్యో ఈడు మట్టం ఇంట్లో మట్టం వస్తాయి, ఇంట్లో మట్టం వస్తాయి వస్తాయి. నడవనిక రాదు ఇక, వర్షం వస్తే మనం బయటికి ఇంట్లోనే ఉండాలి ఇక మనం అట్లా.
అంటే ప్రభుత్వానికి ఏం చెప్తారు మొత్తానికి దీని గురించి? ఈ సమస్యలు మేము ప్రధానంగా ఎదుర్కొంటున్నాము, ఈ సమస్యల గురించి మీరు ప్రభుత్వానికి కానీ మీ ఎమ్మెల్యేకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలి, ఆయన ఉండాడు ఎమ్మెల్యేకి చెప్పనికే? ముంగటుంటే కూడా మాట్లాడతా. ఎమ్మెల్యే ఉంటే ఇట్లా చేస్తాడు, ఎమ్మెల్యే ఓట్లు వేపించుకుంటాడు, గర్ద చేయగానే మమ్మల్ని గట్టు గుంతలు వేస్తాడు. అట్లా చేస్తారా? న్యాయమేనా ఇది ఆయనకు? ఎమ్మెల్యేకి న్యాయమేనా నన్ను అడిగితే? న్యాయం కాదు కదా. ఎవడు నీతిగా ఉన్నాడు నన్ను అడిగితే? ఎవడు నీతిగా లేడు. నేను ఏడ మాట్లాడమంటే మాట్లాడతా. అందరు దొంగలే నన్ను అడిగితే, అందరు దొంగలే. రాజమేలేటోడు అంతా దొంగలే. ఎవడు నీతిగా దేవునికి నడిచినోడు ఎవడుండు నాకు చెప్పు? భక్తిగా నడిచినోడు ఎవడుండు? అందులోకి ఒక్క రూపాయి తిననట్ల జనంకి పెట్టేటోడు ఎవడుండు? ఎవడు లేడు.
ఒకడు కూడా రారంటారా?
ఒక్కడు కూడా రాడు నన్ను అడిగితే, అంత దొంగలే. నువ్వు నేను పంచుకునేది ప్రజల్ని మోసం చేసేది అదే ఉంది ఇక్కడ.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ వచ్చి నేను పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల ఇక్కడ వచ్చి మేము పదిహేను సంవత్సరాల ఇక్కడ వచ్చి.
రైట్, చూస్తున్నాం కదా, ఇప్పుడైతే పెద్ద ఆవిడ ఆరోపిస్తున్నారు మాకు ఏ సమస్యలు సరిగ్గా తీర్చట్లేదు, అసలు సమస్యలు అడిగితే పట్టించుకునే నాదుడే లేదు, డ్రైనేజీలు వర్షం పడితే మేము ఎక్కడ ఉండాలి, చాలా నీళ్లు పైకి వచ్చి మేము ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. చిన్న పిల్లలు రోడ్డు దాటాలన్నా భయమే, చిన్న పిల్లలు చిన్న పిల్లలు అసలు రోడ్డుకు వదలాలన్నా భయంగా ఉంది. అసలు మెయిన్ రోడ్ అసలు ఆ చిన్న సందు మెయిన్ రోడ్డు, ఆ సందులో వచ్చే బండ్లు పోయే బండ్లు అన్నీ ఒకే వన్ వే దారి అది. సో ఆ బండ్లు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఈ రోడ్లో వస్తారు అందరూ. ఈ రోడ్లో బైకులు కానీ కార్లు కానీ వస్తే పిల్లల్ని ఎక్కడ పంపించాలి మేము బయట? ఇది గల్లీ కాదా, చిన్న గల్లీ కాదా? అసలు మేము ఓట్లు ఎందుకు వేసామని ఇప్పుడు బాధపడతా ఉన్నాం మేము అని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇంకో ఆవిడతో మాట్లాడే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం ఒకసారి. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
అమ్మా మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఐదారు సంవత్సరాలు అవుతుంది సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్. నీళ్ళు అయితే వాటర్ లోపలికి వస్తాయి, బయటికి రావాలంటేనే రాలేకపోతాం, భయపడుకుంటాం, ఇంకా లోపలనే కూర్చుంటాం, బయటికి రానే రాము. అంత వర్షాలు పడతాయి. మళ్ళీ రోడ్లు కూడా ఇక మొత్తం గలీజ్గా అయిపోయినాయి సార్. ఇబ్బంది ఉంది మాకు. ట్రాఫిక్ కూడా ఫుల్ ఉంటుంది పొద్దున పూట.
అంటే ట్రాఫిక్ అంటే ఇక్కడ ఎందుకు అంత ట్రాఫిక్? అది ఇది చిన్న గల్లీలాగా ఉంది. సో ఇక్కడ ట్రాఫిక్ ఎదుర్కొనే సమస్యలు అంటే ట్రా అంటే అంత పెద్ద వెహికల్స్ ఈ రోడ్లో తిరుగుతాయి ఇవి?
తిరుగుతాయి సార్, వస్తూనే ఉంటాయి, రోజు వస్తూనే ఉంటాయి. అక్కడి వరకు మాకు అసలు లోపలికి వెళ్ళి బయటికి రానే రాము మేము. నైట్ అయిందంటే పొద్దుగాల అయిందంటే అసలు దాటడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. పిల్లలని స్కూల్కి తీసుకెళ్ళి ఇంకా ఆడ దించేసి మేమే వస్తాం, అంత ఇబ్బంది అవుతుంది సార్. ఇంకా
అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ రోడ్లో వర్షం పడినప్పుడే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, లేదంటే ఇప్పుడు కూడా
డైలీ కూడా ట్రాఫిక్ డైలీ? ఇంకా వర్షాలు పడ్డ ఆ, ఇది లేకపోతే అసలు ఇట్లా నిలబడనీకి కూడా ఉండదు, అంత ట్రాఫిక్ ఉంటుంది సార్, అంత ఇబ్బంది ఉంటుంది ఇంకా. ఆ.
అంటే గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ రోడ్డు ఎవరన్నా క్లీన్ చేయరా లేదంటే ఏంటి?
క్లీన్ కూడా చేయరు సార్. మేమే ఎవరింటి ముందర వాళ్ళు ఊడ్చుకునేది అంతేగాని ఆ మున్సిపాలిటీలు రారు, ఊడ్చరు, ఎవరు చేయరు, ఏం చేయరు. చా- అక్కడ నుండి అక్కడనే ఊడ్చిపోతారు, అక్కడ కూడా అక్కడనే. ఈ రోడ్ అయితే అస్సలు పట్టించుకునే వాళ్ళే లేరు, అట్లా ఉంది సార్ ఇబ్బంది.
ఉమ్. ఇక్కడ మందు తాగేసి ఎవరన్నా గొడవలు కానీ ఇట్లాంటి అల్లర్లు సృష్టించే వాళ్ళు ఎవరు రారా?
కానీ ఇంకా ఎప్పుడు ఆ గాడ మా గేట్ కాడ కూర్చుంటారు సార్ మగవాళ్ళు, మా ముస్లిం వాళ్ళు కూర్చుంటారు రోజు వచ్చి. మేము అసలు బయటికి కూడా రాము. ఇంకా ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మేము భయపడుకొని ఇంకా వెళ్ళి చెప్పాము. ఇంకా అట్లా ఉంది సార్.
అంటే గవర్నమెంట్కి ఏం చెప్తారనుకుంటున్నారు మొత్తానికి? అంటే మీకు హామీలు ఇచ్చారు, హామీ ఒక నిమిషం, హామీలు ఇచ్చారు, ఇవన్నీ చెప్పారు, వాగ్దానాలు ఇచ్చారు. సో వాళ్ళకి గవర్నమెంట్ సూటిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
రోడ్లు వేస్తే బాగుంటుంది సార్, ఇంకా చేస్తే మంచిగా మంచి మంచిగా ఉంటుంది, చేయండి ఇంకేం లాభం, వాళ్ళ కోట్లు వేసినా ఒకటే వేయకున్నా ఒకటే, అట్లా ఉంది సార్ ఇబ్బంది అయితే మాకు.
చూస్తున్నాం కదా, వాళ్ళ బాధలు అయితే చెప్పుకోవడం జరిగింది ఇక్కడ. సో చాలా ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేము. ఒకటి కాదు, రెండు కాదు, రోడ్డు సమస్య, నీళ్లు సమస్య, ఇక్కడ ట్రాఫిక్ సమస్య, రోడ్లు సరిగ్గా లేవు, ఇక్కడ మున్సిపాలిటీలు రారు, క్లీన్ చేయరు. అసలు వర్షాలు పడితే మేము ఎక్కడుండాలో తెలియని పరిస్థితి మాకే, మేము ఇంట్లో లోపల ఉండిపోతున్నాం వర్షాలు పడుతూ ఉంటే అని చెప్పి చాలా చాలా ఇష్యూస్ అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే చూద్దాం, గవర్నమెంట్కి చెప్దాం, అసలు వాళ్ళు ఎలా స్పందిస్తారో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది.